Hello friends, welcome back to our channel. ఇటీవల బెంగళూరులో శ్రీరామనవమి రోజున జై శ్రీరామ్ నినాదాలు చేశారనే ఆరోపణతో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులను కొట్టి దాడి చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు కేసు నమోదు చేసి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. రామనవమి సందర్భంగా జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ జెండా పట్టుకుని ముగ్గురు వ్యక్తులు కారులో ప్రయాణిస్తున్న ఘటన చిక్కబెట్టహల్లి ప్రాంతంలో చోటు చేసుకుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నినాదాలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ బైక్పై వచ్చిన ఇద్దరు వ్యక్తులు వారిని అడ్డగించారు. వీడియోలో బైకర్లు జై శ్రీరామ్ నినాదాలు ఎత్తకుండా పురుషులను హెచ్చరించడం బదులుగా అల్లాహు అక్బర్ అని జపించమని అనడం వినిపిస్తుంది. కొద్దిసేపటికే మాటల వాగ్వాదం తీవ్రస్థాయికి చేరి బైకర్లు, కొందరు స్థానికులు కారులో ఉన్న వారిపై దాడి చేశారు. ఈ దాడిలో ముగ్గురులో ఒకరి తలపై కర్రతో కొట్టగా మరొకరికి ముక్కుకు గాయమైందని పోలీసులు తెలిపారు. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు యువకులు జెండా పట్టుకుని జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తున్నారు. ఆ సమయంలో ఇద్దరు యువకులు కారును అడ్డుకొని
అల్లాహు అక్బర్ అని చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ నినాదాలు చేసినందుకు వారిని ప్రశ్నించారు. విద్యారణ్యపుర పోలీస్ స్టేషన్లో ఐపీసీ సెక్షన్లు 295, 298, 324, 326, 506 అల్లర్ల కింద కేసు నమోదు చేసినట్లు ప్రసాద్ తెలిపారు. ఈ ఘటనలో ప్రమేయం ఉన్న ఐదుగురు నిందితుల్లో ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. మిగిలిన ఇద్దరిని త్వరలో అరెస్ట్ చేస్తామని ప్రసాద్ తెలిపారు. నిందితుల్లో ఇద్దరిని ఫర్మాన్, సమీర్లుగా గుర్తించారు. మిగిలిన ముగ్గురు మైనర్లేనని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా
ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.